నాకు 30 ఏళ్లే, రెండో పెళ్లి చేసుకుంటా అంటున్న కొణిదెల నిహారిక. అసలేం జరిగిందో, నిహారిక గారు అలా ఎందుకన్నారో తెలుసుకుందాం. విడాకుల విషయం తర్వాత సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్నారు మెగా డాటర్ Niharika Konidela. ఆమె గురించి ఏ చిన్న వార్త వినిపించినా అది క్షణాల్లో వైరల్ అవుతుంది. ఇక విడాకుల విషయంలో కూడా ఆమె చాలా ట్రోల్స్ను ఎదుర్కొంది. కానీ అవేవీ పట్టించుకోకుండా చైతన్య జొన్నలగడ్డతో దాంపత్య జీవితానికి స్వస్తి పలికి తన పనేదో తాను చేసుకుంటూ వెళ్తున్నారు. వాస్తవానికి ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో పెళ్లైన రెండేళ్లకే వీరు దూరమయ్యారు. అయితే విడాకులకు గల కారణాలపై చైతన్య గానీ, నిహారిక గానీ ఇంతవరకు ఎక్కడా స్పందించలేదు. లేటెస్ట్గా నిహారిక ఒక పాడ్కాస్ట్లో భర్తతో విడాకులపై మొదటిసారి నోరు విప్పింది. పెళ్లి తర్వాత నటనను వదిలేస్తారా అని అందరూ అడుగుతారు. ఈ మధ్య మా వదిన లావణ్యను కూడా అదే అడిగారు. పెళ్లి తర్వాత నటనను మేమెందుకు వదిలేస్తాం? అది మా వృత్తి కదా. కచ్చితంగా ఊపిరి ఉన్నంత వరకు నటిస్తాం. మధ్యలో నిర్మాతగా మారడం వలన నటనకు కొద్దిగా గ్యాప్ ఇచ్చాను. అయితే ప్రతి ఒక్కరూ పెళ్లి చేసుకునే ముందు ఒకరి గురించి మరొకరు పూర్తిగా తెలుసుకోవాలి. అది జరగకపోతే మనకు సెట్ అవ్వని వ్యక్తిపై ఈ మాత్రం ఆధారపడకూడదు. ఎందుకంటే వాళ్లు మన ఇంట్లో అమ్మానాన్నలా ఉండరు కదా. ముఖ్యంగా అంత ప్రేమగా అస్సలు మనల్ని చూసుకోలేరు. అందుకే ఎవరి మీదా ఆధారపడకుండా ఒంటరిగా ఉండడం. చాలా విభిన్నంగా ఆలోచించడం నేర్చుకున్నాను. నాది పెద్దలు కుదిర్చిన సంబంధం. విడాకులు తీసుకున్న సమయంలో నన్ను చాలా మంది చాలా మాటలన్నారు. ఆ బాధ తట్టుకోలేక ఎన్నోసార్లు ఏడ్చాను. అలాంటి వాటిని భరించడం అంత ఈజీ కాదు. ఎవరైనా జీవితంలో కలిసి ఉండాలనే పెళ్లి చేసుకుంటారు కదా. ఒక ఏడాదిలో విడిపోతామని తెలిసి అంత డబ్బు ఖర్చు పెట్టి ఎవరూ మ్యారేజ్ చేసుకోరు కదా. నేను కూడా అలాగే పెళ్లి చేసుకున్నాను. కానీ మా ఇద్దరికీ సెట్ అవ్వలేదు. కలిసి ఉండాలనే నేను కోరుకున్నాను. మనం అనుకున్నేవి జరగాలని లేదు కదా. విడాకుల తర్వాత నా గురించి చాలా విధాలుగా రాసుకొచ్చారు. నేను వాటిని అస్సలు పట్టించుకోలేదు. కానీ నా క్యారెక్టర్ని తప్పుబట్టారు. నా కుటుంబాన్ని దూషించారు. అప్పుడు నేను అస్సలు తట్టుకోలేకపోయాను. కానీ నా కుటుంబం నన్ను ఎప్పుడూ బరువనుకోలేదు. ఈ రెండేళ్లలో కుటుంబం విలువ ఏంటో తెలిసింది. పెళ్లి, విడాకుల తర్వాత ఎవరినీ నమ్మకూడదని అర్థమైంది. ఇదొక గుణపాఠం. నేను ఎప్పటికీ సింగిల్గా ఉండాలనుకోవడం లేదు. నా వయసు 30 మాత్రమే. మంచి వ్యక్తి ఎదురుపడితే కచ్చితంగా పెళ్లి చేసుకుంటాను అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం నిహారిక వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నిహారికకు అప్పటి గుంటూరు ఐజీ జె. ప్రభాకర్ రావు కొడుకు చైతన్యకు 2020 డిసెంబర్లో రాజస్థాన్ జైపూర్లో పెళ్లి జరిగింది. నిహారిక ప్రస్తుతం పలు వెబ్ సిరీస్లతో పాటు Manchu Manoj what the fish మూవీలో నటిస్తుంది. అలాగే పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్పై ఒక సినిమా నిర్మిస్తుంది. ఇలాంటి హాట్ న్యూస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటాను. ఈ రోజుతో సైనింగ్ ఆఫ్.